నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులే లక్ష్యంగా అటు కూటమి ప్రభుత్వం, మంత్రి నారా లోకేష్ ఒకవైపున పెట్టుబడులని అలాగే పరిశ్రమల్ని ఆకర్షిస్తూ మరి పరిశ్రమలు నెలకొల్పి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఇప్పటికే అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో మరి TCSకి 21 ఎకరాల భూమిని 99 పైసలకి అప్పణంగా కట్టబెట్టారు. ఇది కేవలం రాష్ట్రంలో భూములు దోచేయడానికి తండ్రి కొడుకులు వాడినటువంటి పన్నాగం అంటూ కూడా YCP పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా TCSకి ఇచ్చినటువంటి భూములు కూడా స్వలాభం కోసం, సొంత లబ్ధి కోసం కూటమి ప్రభుత్వం కావచ్చు, ఆ ప్రభుత్వంలోని పెద్దలు చేస్తున్నటువంటి కుట్ర, మరి దానిపైన YCP చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకురాలు Sreeleela గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ఒకవైపున కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు పెట్టుబడులే లక్ష్యంగా మేము పరిశ్రమల్ని ఆకర్షించడానికి వాళ్ళకి రాయితీలు ఇస్తున్నాం, TCSకి ఇచ్చిన భూమి కూడా అదేవిధంగా ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించడం, అలాంటి వాటి కోసం ఒక ఐటీకి బ్రాండ్గా వైజాగ్ని చేయాలి కాబట్టి ఈ రోజున TCS లాంటి సంస్థలకి రాయితీలతో కూడినటువంటి భూములు ఇస్తున్నాం అని వాళ్ళు చెప్తా ఉంటే, లేదు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని అప్పణంగా కట్టబెడతా ఉన్నారు. భూములు దోచేయడానికి తండ్రి కొడుకులు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు ఇలాంటి కుట్రలకు తెరదీస్తూ ఉన్నారు. వీళ్ళ దోపిడీ ఈ రోజున బయటపడతా ఉంది అంటూ YCP చేస్తున్న ప్రచారం. రెంట్లో ఏది వాస్తవం అనుకోవాలి, ఎలా చూడాలి?
ఇక్కడ వాళ్ళు చెప్పారు నిజంగా చంద్రబాబు నాయుడు గారు స్వలాభం కోసం చేస్తున్నారని. ఆ మాట వాస్తవం. ఎలా అంటే ఆయన స్వలాభం ఏంటంటే ఆయన రాజకీయం కోసం ఎప్పుడు కూడా పాటుపడలేదు, రాష్ట్రం కోసం పాటుపడ్డాడు. కాబట్టి ఆయన తపనంట ఏంటి? రాష్ట్ర ప్రజలు బాగు కావాలి, అక్కడున్న పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు మంచి ఉద్యోగాల్లో ఉండాలి, మంచిగా శాలరీలు తీసుకోవాలి. మనం ఈ రోజున ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ఎయిర్పోర్ట్లో మనకు తెలుగు వాళ్ళు కనిపిస్తున్నారంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిద్ది. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా జైల్లో ఎవరు ఉంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళే జైలుకి వెళ్తున్నారు భయంకరమైన కేసుల మీద అని చెప్పి వీళ్ళదే చరిత్ర చెప్తుంది. మరి తండ్రి కొడుకులు కలిసి ఆడుతున్నారు నాటకం అంటే నిజంగా తండ్రి కొడుకులు కలిసి నాటకం ఆడారు. ఎవరు ఆడారంటే YS Rajasekhar Reddy, జగన్మోహన్ రెడ్డి. మరి ఏ విధంగా ఈ రోజున రాజశేఖర రెడ్డి హయాంలో ఎన్ని రకాల భూములు వీళ్ళు కొల్లగొట్టారు, వాటిని దగ్గర ఈ రోజున లావాదేవీలు వీళ్ళకి వచ్చిన తగువులతో ఇంట్లో మరి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కానివ్వండి, తల్లి కొడుకులు వీళ్ళంతా కూడా ఆయన ఇచ్చేసిన గిఫ్ట్ వెనకలాక్కోవటం. ఈ రోజున అవన్నీ ఎవరివి? రాష్ట్ర ప్రజలవి. రాష్ట్ర ప్రజల దగ్గర వీళ్ళు దోచుకున్నవి. మరి దానికి సమాధానం ఉందా ఎవరి దగ్గరైనా? ఈ రోజున 2014 నుంచి 19 వరకు ఎన్ని కంపెనీలు వచ్చినాయి, మరి 2019 నుంచి 24 మధ్య ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్నింటిని వీళ్ళు వెనక్కి తరిమేశారు? సజ్జల రామకృష్ణారెడ్డి తన నోటితో తనే చెప్పాడు కదా ఆయన. మరి వీళ్ళు అసలు ఎయిర్పోర్ట్లోనే వాళ్ళతో లావాదేవీలు చేసి మేము ఎవరితో మీరు బిజినెస్ చేయమంటే వాళ్ళతోనే చేయాలని, ఎవరితో ఉండాలంటే వాళ్ళతోనే ఉండాలని చెప్పేసి వాళ్ళకు కొన్ని క్రిటికల్ కండిషన్స్ పెట్టి వాళ్ళని ఇష్టానుసారంగా వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తే అట్నుంచి అట్టే వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి. మరి ఎవరికైనా ఉద్యోగాలు ఉన్నాయంటే కేవలం వీళ్ళు చక్కగా ఉద్యోగాలు చేసుకొని హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు గంజాయికి మద్యానికి బానిసలయ్యి ఇష్టానుసారంగా యువతంతా సర్వనాశనం అయిపోయారు 2019-24 మధ్య. ఈ రోజున నారా లోకేష్ గారి ఆలోచన విధానం IT రంగాన్ని ముందుకు నడిపించాలి, విశాఖపట్నం IT హబ్గా మారాలి. మరి అక్కడ ఎవరికైనా సరే ఒక కంపెనీని మనం ఆహ్వానిస్తున్నామంటే వాళ్ళకి మనం కొన్ని రాయితీలు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తేనే వాళ్ళకు ఒక ఆశ. అది మన కోరిక. ఇక్కడ ఏంటి, మనకు ఎవరైతే మన ఏపీ ప్రజలు ఉన్నారో ఆ పిల్లల్ని మనం అభివృద్ధి పదం వైపు నడిపించుకోవాలని మన ధ్యేయం. మరి ఇలా చేయకపోతే ఎలా వస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారంటే అతనికి తెలిసింది ఒకటే, అతని ఏదైతే మీటింగ్లు పెట్టుకుంటాడో దాన్ని యువతను రప్పించుకోవటం కోసం 300 రూపాయలు ఇచ్చి ఆ రోజున ఆ పిల్లోడి మీద నా మీద రాయేశాడని చెప్పించుకున్నారు చూసారా, ఇలానే ఉండిద్ది. మరి వీళ్ళకి తెలిసింది ఇదే కాబట్టి IT hub గురించి కానీ లేకపోతే రాయితీలు ఎందుకు ఇచ్చారని కానీ, మరి ఈ రోజున తండ్రి కొడుకులు ఆడుతున్న నాటకం, తండ్రి కొడుకులు ఏ విధమైన నాటకం ఆడారో ఈ రోజున సరస్వతి పవర్స్ చూస్తే తెలుస్తుంది, సండూరి పవర్స్ తెలిస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా వీళ్ళు చేసింది ఏంటి, మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చేస్తుంది ఏంటి అంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని 2047 విజన్ తోటి మంచి ఏదైతే మనం చూస్తున్నామో పిల్లలందరూ కూడా ఈ రోజున చాలామంది చదువుకుని పిల్లల్ని బంగారు కుటుంబాలుగా చూస్తున్నాం, అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఆయన ఒక ధ్యేయంతో ముందుకు వెళ్తున్నారు. దానికి తన తనయుడు, తండ్రికి తగ్గ తనయుడుగా ఎవరైతే ఉన్నారో లోకేష్ గారు, ఇంకా తన యూత్గా ఉన్నారు కాబట్టి తన ఆలోచనల్ని యువనాయకుడిగా తను కూడా ముందుకు తీసుకెళ్తూ ఇలాంటి కంపెనీలన్నీ మనం తెచ్చుకుందాము. ఇంకా వాళ్ళు ఎన్నో దేశాలకు వెళ్ళి అక్కడ ఏ విధంగా మనం చూసాం ఈ రోజున ఏదైతే మనకు సంబంధించి కృష్ణానది ఒడ్డున రివర్ ఫ్రంట్కి సంబంధించి కొన్ని సంబంధించినవన్నీ కూడా విగ్రహాలు, స్టాచ్యూస్ ఎలా పెట్టాలని దానికి సంబంధించి కూడా అలహాబాదు, అహ్మదాబాద్ వెళ్ళటం, అక్కడ సంబంధించిన చూడటం ఇవన్నీ జరిగినాయి. మరి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఏమీ చెయ్యరు, కేవలం ఈ రోజున మందు అమ్మేసిన డబ్బుల్లో కొట్టుకోవటం మాత్రమే వీళ్ళకి తెలుసు లావాదేవీల దగ్గర.
అంటే ఇక్కడ వీళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒక వరదలాగా వచ్చి విశాఖపట్నంలో పారినాయి, అక్కడ అనేక కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈ రోజున TCS లాంటిది వాళ్ళేం పేద కంపెనీ కాదు, పేదవాళ్ళు కాదు, వాళ్ళకి 99 పైసలకే భూములు ఇవ్వటం ఏంటి, అది కూడా కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు వాళ్ళకి కట్టబెట్టడం ఏంటిది? ఇది అంతా కూడా కేవలం వీళ్ళు కమిషన్ల కోసమో లేదంటే వాళ్ళ దగ్గర ఆ భూముల్ని ఎలా అయినా కొట్టేయాలి అని చెప్పి పన్నినటువంటి పన్నాగం, అది ఒక కుట్రలో భాగంగానే ఇట్లాగ TCSకి.
ఈ రోజున ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని కోట్ల రూపాయలు భూములను అతను కబ్జా చేశాడు, ఏ విధంగా వీళ్ళు రాష్ట్రాన్ని కొల్లగొట్టారు. మరి ఈ రోజున కేవలం పదే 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 రాష్ట్రానికి మంచి చేసి కొన్ని వేల మందికి ఉద్యోగాలను కల్పించడం కోసం వాళ్ళకి రాయితీ ఇచ్చానని చెప్పుకుంటుంటే వీళ్ళు ఎందుకు దాన్నే టార్గెట్ చేసి చూస్తున్నారంటే వీళ్ళకి తెలిసింది ఒకటే, ప్రజల్లోకి ఏ విధంగానైనా సరే ఒక చెడుని తీసుకెళ్ళాలి తప్పించి మంచి వెళ్ళటానికి వీల్లేదు. ఈ రోజున వాళ్ళకి చెప్పమనంటే తెలిస్తే ఒక్క కంపెనీని తీసుకురమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చారా ఏ రోజైనా సరే ఆయన అధికారంలో ఉన్నప్పుడు? వాళ్ళకి ఏమర్థమవుతుంది? మనం చూసాం ఆ రోజున విశాఖపట్నంలో ప్రోగ్రాం పెట్టారు, ఇన్వెస్టర్ సమిట్ అని చెప్పి పెట్టారు. ఆ ఇన్వెస్టర్ సమిట్లో ఏం చేశాడండి? న్యూడిల్స్ చేసుకునే వాళ్ళని మరి వీళ్ళనే కదా తీసుకొచ్చాడు. మరి అట్లాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇప్పుడు IT రంగం అంటే ఏంటి? ఈ రోజున ఏఐ గురించి ఏ ఇంజనీర్ కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారే ఎక్కువ విషయాలు చెప్తున్నారు. మరి ముందుగానే అతను ఏ విధంగా దాని గురించి ఒక పాఠం నేర్చుకున్నట్టు నేర్చుకోవటం, దాని గురించి ఒక విశ్లేషణ చేయటం, ఏ విధంగా అది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి దాని గురించి ఒక అవగాహన కల్పించడం ఏ ముఖ్యమంత్రి అయినా చేస్తున్నారా? మరి ఈ రోజున ఎవరి కోసం పాటు పడుతున్నారా అనే విషయాన్ని మర్చిపోయి వీళ్ళు ప్రతి ఒక్కదాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా రాజకీయాల కోసం చూస్తూ రాష్ట్ర ప్రజల దృష్టిలో విషాన్ని చిమ్మే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆలోచన విధానాలు ఉన్నాయి.
అంటే ఇక్కడ కేశినేని నాని కూడా ఆయన ఒక పోస్ట్ చేశారు, ఉర్సు అనేటువంటి ఉర్సు క్లస్టర్స్ వాళ్ళకి 60 కోట్ల భూమి ఇవ్వటం, అది కూడా ఒక కుట్రలాగా ఉంది. ఇదంతా కూడా తమ అనుయాయులకి భూములు దోచిపెట్టేలాగా ఉంది ఈ వ్యవహారం అంటూ కేశినేని నాని చేసినటువంటి ఆ పోస్టింగ్ కావచ్చు, లేదా పరిశ్రమలపైన వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటేనండి, వీళ్ళు ఎవరైతే కేశినేని నాని కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఉన్నారో ఈ రోజును చూస్తూ ఉంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ వైఖరి, వాళ్ళు ఏం చేశారు, సరే ఒకటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్తే, ఈ రోజున కియా కార్లకు సంబంధించి కూడా ఆ ఇంజిన్లన్నీ కూడా 900 ఇంజిన్లు అమ్ముకున్న వైనం, అది ఎవరు అమ్ముకున్నారో కూడా ఇంతవరకు వైనం లేదు. మరి ఆ విధంగా దేన్ని వదిలిపెట్టకుండా ఈరోజు దోచుకోవటం దాచుకోవటమే లక్ష్యంగా పెట్టుకున్న వీళ్ళు ఇంతకు మించి ఏం మాట్లాడతారు? ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి దీన్ని అని అంటే, ఈ రోజున వాళ్ళు తెచ్చే కంపెనీలు కాదు, వాళ్ళు కంపెనీలు పెడుతుంది వాళ్ళు దోచుకోవటం కోసం అనే విషయాన్నే ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఇంకా ఏ విధంగా చూస్తారండి వీళ్ళు? కేశినేని నాని గురించి ఆయన చెప్పుకోవాలంటే మనం చూసాం, పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా పార్టీ నుంచి బయటికి వెళ్ళారు, మళ్ళీ అక్కడికి వెళ్ళాడు, అక్కడ సరిగ్గా అతని స్థానబలం సరిగ్గా లేక ఈ రోజున స్థానబలం సంపాదించుకోవటం కోసమే, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పట్టడం కోసమే ఇట్లాంటి పిచ్చి మాటలు, పిచ్చి వైఖరి. వీళ్ళకు ఒకటి ఫస్ట్ రాష్ట్రం కోసం పాటుపడే తత్వం లేదు, రాష్ట్ర ప్రజల కోసం ఏ విధమైన సహాయ సహకారాలు చేద్దామనేది లేదు, సర్వనాశనం చేసేదే వీళ్ళ ధ్యేయం. విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఏం చేశాడండి ఈ నాని అనే వ్యక్తి? ఏదన్నా ఇంత సహాయం ఏదన్నా హెల్ప్ చేశాడా? అధికారంలో ఉంటేనే వీళ్ళు ప్రజల ముందుకు వస్తారా, లేకపోతే రారా? మరి ఆ రోజున ఆ బోట్లన్నీ కూడా గుద్దిచ్చేసి మొత్తం వరదలు వచ్చేటట్లు చేద్దామని చెప్పి చూశారు. వీళ్ళకేం తెలుస్తుందండి పరిపాలన? మరి అక్కడ ఉన్న ప్రజలను ఏ విధంగా మనం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, కంపెనీలను ఏ విధంగా మనం తీసుకొచ్చుకోవాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ అనేవి మనం రాయితీలు ఇస్తేనే కదా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. మరి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? మరి అతనికి IT అడ్వైజర్గా ఉన్న రాజశేఖర రెడ్డి పరిస్థితి ఏందో చూసాం, ఇతనికి ఎవరైతే A2గా ఉన్న విజయసాయి రెడ్డి గారి పరిస్థితి ఏందో చూసాం. మరి వీళ్ళంతా కూడా ఏంటి అంటే దోచుకోవటం దాచుకోవటం మాత్రమే తెలిసిన వాళ్ళు, ఏ విధంగా తప్పించుకోవాలని ఆలోచించే వాళ్ళే కానీ ఏ విధంగా మనం కంపెనీలు రప్పించుకుందామనే ఆలోచన లేని వాళ్ళు కాబట్టే ఇట్లాంటివన్నీ కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకురావటం ప్రజల్లో ఒకటే వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఏంటి అంటే ఈ రోజున నారా లోకేష్ గారు తీసుకొస్తున్న IT కంపెనీల గురించి ఆలోచించడం మానేసి వాళ్ళు పంచుకుంటున్నారు అనే విధానాన్ని ఇతను జనంలో తీసుకెళ్ళటానికి చూస్తున్నాడు. దాన్ని తిప్పికొట్టే ప్రయత్నమే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ ఈ రోజున ఏం జరిగింది అక్కడ అనే చూస్తే మనం 92, 90%కి ఇస్తున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు ఇస్తున్నారు? మరి ఎన్ని వేల మందికి అక్కడ ఉద్యోగాలు రాబోతున్నాయి, అది కదా మనకు ఆలోచన కావాలి. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ ఆలోచించారు. వాళ్ళు కూడా ఈ రోజున ఒకటే ఆలోచిస్తున్నారు, బాబు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పింది విని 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 2019 నుంచి 24 దాకా మేము విసిగి వేసారిపోయి ఉన్నాము, కాబట్టే మిమ్మల్ని 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టాము. ఇంకా మీరు మాట్లాడే మాటలన్నీ కూడా మేము వినదలుచుకోవట్లేదు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరుకునే నాయకులు వచ్చారు కాబట్టే ఈ రోజున రాష్ట్రానికి మంచి జరిగిద్దని మేము అనుకుంటున్నాము అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకైతే క్లారిటీ ఉంది.